విగ్రహాలను పూజించే వాళ్ళు వ్యభిచారాలను ప్రచారం చేస్తున్నారు. అంటే మన రాముడు ఎవరు, మన కృష్ణుడు ఎవరు, మనం పూజించే దేవుడు. హిందువుగా జీవించు,
హిందువుగా జీవించు, హిందువులను గౌరవించు.
హిందువునని గర్వించు.
అది ప్రశ్నించాలి, అవసరమైతే తరిమి తరిమి కొట్టాలి.
ప్రచారం చేయకపోతే చచ్చిపోయే మాత్రం అది. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌరవ భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ
హరే రామ హరే రామ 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 హరే హరే.
రామ రామ హరే హరే. రండమ్మా, మన ఇంటింటికి కాషాయ ధ్వజాలు మనం తగిలించి స్టిక్కర్లు అంటించి మనం వెళ్దాం.
రండి,
ఆ శ్రీరామచంద్రుడు నామం చెప్పుకున్నారండమ్మా, చెప్పండి అమ్మా. శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అమ్మ అందరూ గట్టిగా చెప్పాలమ్మా, ప్రతి గొంతు నుంచి ఆ శ్రీరామచంద్రుడు నేను చెప్పిన నామ ఒక్కసారి చెప్తే 1000 సార్లు శ్రీరామచంద్రుడు రామ ఆలయాలకు వెళ్ళినంత పుణ్యం వస్తుంది. చెప్పండి అమ్మా. శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం
ఎటు నుంచి వద్దాం?
రామనామ వరాననే. ఫస్ట్ నుంచి ఎటు నుంచి వెళ్దామండి? రండి అమ్మా, రండి, అందరూ బయటకు వచ్చండి అమ్మా,
అమ్మ రండి, బయటకు వచ్చేయండి అందరూ. ఎలాగా అలా తిరిగి వద్దామా? సరే.
రండి రండి అమ్మా, అలా పిలిచాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎదరికెళ్తారా? ఎదరికెళ్తారా?
పిల్లలు ఎవరు ఉండండి.
ఉండండి, అలాగే ఉంటారా? ఫాస్ట్గా వెళ్ళి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రండి. ఒకటి ఒకటి ఇదిగోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అంటించారండి స్టిక్కర్ అంటించారా? రండి.
Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare,
Krishna Krishna Hare Hare,
Hare Rama Hare Rama
Hare Rama Hare Rama
Rama Rama Hare Hare,
Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare.
Krishna Krishna Hare Hare. ఒకటి అమ్మా, ఒక స్టిక్కర్ ఇచ్చండి, అలాంటి ఇచ్చుకుంటారు.
కంచిలో కూర్చోండి అలాగా. జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రమే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
ఓకే, అంటించడానికి లోన
స్టిక్కరు అక్కడ పెట్టాను, లేకపోతే ఎవరు లేరండి.
ఎవరు లేరు.
సరే,
ఉన్నారా
పెద్దమ్మా
అమ్మ? ఉన్నారా? ఈ స్టిక్కర్ అటు ఇటు. ఇది స్టిక్కరు లోన అంటించామ్మా గుమ్మానికి
తలుపు గుమ్మని కంటించండి అమ్మా.
పర్లేదులే, బాగా వచ్చా అక్కొచ్చా కనిపించాను.
శ్రీరామ్ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక్కడ పెట్టేసి ఈ కొత్త ఇంటికాడ తంబానికి అంటించండి.
ఇద్ద పెడదామా? హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
రామ రామ హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. లోపలికి వెళ్ళాలమ్మా.
చీ చీ చీ
లేకండి,
ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోతాం కదా, ఇంటికి ఇచ్చేసి, ఇంటికి వేసేయండి.
ఆగమ్మ, ఇంటికి ఇచ్చేసి వెనక్కి అలా వెళ్ళిపోదాం. దా ఓ జెండా ఇవ్వండి. ఏ మాట్లాడకూడదు, తప్పు పాప.
మాట్లాడకూడదు, సైలెంట్గా ఉండాలి.
రండి. రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే. ఇలాగమ్మా. మొత్తం ఎంతమంది ఉన్నారమ్మా అసలనే? మొత్తం క్రైస్తవులుగా మాట్లాడే ఎంతమంది ఉన్నారు? మొత్తం ముగ్గురు మారారు, ముగ్గురు కుటుంబాలు మార్చేశారు అయితే.
3, 4, 5 ఇల్లులు ఉంటాయండి. హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ బయట నుంచి అలాగే
కృష్ణ కృష్ణ హరే హరే. కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే. జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్. జై.
తర్వాత కాడ తిరిగాను.
స్టిక్కర్ పనులు ఉండే.
ఇంకా కర్రలు మిగిలినాయి అక్కడ.
ఎక్కడ మిగిలితే పట్టుకుపోదాం.
ఇక్కడ అంటే అంటే అదే శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే. స్టిక్కర్ ఇచ్చండి ఒకటి.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే
ఎక్కడ పెడతారు?
రామ రామ హరే హరే
రామ రామ హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ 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 హరే హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే హరే
స్టిక్కర్ అంటించండి.
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
ఇదే రెండు మా ఇల్లు.
ఇదేనమ్మా? ఓకే తల్లి, ఎక్కడ పెడదామమ్మా?
అలా అలా పెట్టండి అమ్మ. ఆ కాయ దగ్గర తిప్పించండి.
ఇలా పెడతాను అందాక మీరు వచ్చి చదువుకుందరు.
ఇలా ఉంది అబద్ధ.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama
Hare Rama Hare Rama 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 Hare.
Rama Rama Hare Hare.
మనోరమే
Sticker ఉండాలి, జెండా ఉంది కదా అలాగనే పోలే ఇవ్వండి.
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే.
రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఎక్కడ అంటించినమ్మా? ఇలా అంటించినమ్మా? ఇలా ఓకే, డోర్ చూడలేదు. జై శ్రీ జై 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 శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్. పక్కనుండమ్మా, పక్కనుండు. పెట్టేసా ఒక స్టిక్కర్ ఇచ్చన్నా, స్టిక్కర్ అంటిచ్చా, ఇలా పెట్టేశారమ్మా.
మత మార్పిడి మాఫియాలు బారిన పడకుండా ఈ మత మార్పిడి మాఫియాలు మనం తరిమి కొట్టాలంటే మనం ఇలా చైతన్యంగా ఉంటే ప్రతి గ్రామంలో కూడా వాళ్ళు ఎవరు కూడా కాలు పెట్టలేరు.
వాళ్ళు చెప్పేదాన్ని మనం ప్రశ్నించాలి.
అది
అది ప్రశ్నించాలి, అవసరమైతే తరిమి తరిమి కొట్టాలి. అది ముందు
మేము ఇక్కడ ప్రేరే చేయనీయలేదండి.
అదే సరే
మనం వాళ్ళు అలాగే ప్రచారాలు చేయకపోతే మనం అప్రమత్తం.
కానీ కొంచెం దూరం పోయి మళ్ళీ చేసేస్తున్నారు. అక్కడ కూడా ఆపాలా?
ఆపాలి ఆపాలి.
ప్రచారం చేయకపోతే చచ్చిపోయి మాత్రం అది.
నిజమేనండి, ప్రచారం చేయకపోతే చచ్చిపోలేని చచ్చిపోయే మాత్రం అది.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
చచ్చిపోద్దండి నిజంగానే.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ,
శ్రీరామ జయ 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 రామ,
శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. దారండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సరే,
నేనా తిరిగి నేను పని చేశాను. నాది అనుకూలం.
ఇదేం గుడిది? గుడి కాదు అది,
కృష్ణుడు అండి,
కృష్ణుడు మేరీమాత ఎవరు పెట్టారు విగ్రహం. ఓకే ఓకే,
సేమ్ కృష్ణుడు లాగా.
నేను కృష్ణాలయం అనుకున్నాను.
కాదండి.
కృష్ణ
ఆహా, ఉంటాయి కానీ పెద్ద ఏం ఉండదు ఇక్కడ, ఏం ఉండదు.
అదే చెప్తున్నాను కదా, కడతారు.
అంతే అంతే.
జై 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 జై
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై. హిందువుగా జీవించు,
హిందువుగా జీవించు, హిందువునని గౌరవించు,
హిందువునని గర్వించు, హిందువునని గర్వించు, హిందువుగా జీవించు, హిందువునని గర్వించు, హిందువుగా జీవించు, హిందువుగా జీవించు, హిందువునని గర్వించు.
హిందువునని గర్వించు, హిందువుగా జీవించు, హిందువునని గర్వించు, హిందువుగా జీవించు.
వాళ్ళకి మీరు లేకపోతే కర్రలు ఉండే. మనకి ఎప్పుడూ ఒకటి అండి, మనం ఎప్పుడుగా హిందువులుగా ఉన్నంత వరకే ఇలా యూనిటీ ఉంటుందండి. ఎప్పుడైతే ఈ మత మార్పిడి మాఫియాలు మన హిందువులు మత మార్పిడి చేశారో ఎవరికే ఒక యూనిటీ ఉండదో, ఎవరికాళ్ళు విచ్ఛిన్నం అయిపోతారో, ఒకరికొక గొడవలు స్టార్ట్ అవుతాయి, భార్య భర్తలను ఎడగొడేస్తారు, ఇంకా యూనిటీ ఐకమత్యం పోద్దమ్మా. దారుణం. విగ్రహాలను పూజించే వాళ్ళు వ్యభిచారాలను ప్రచారం చేస్తున్నారు. విగ్రహాలు పూజించే వాళ్ళు అంటే మనం అంటే నరకానికి పోతామంట. చూడండి అమ్మా ఎంత దారుణం, అలా ప్రచారం చేస్తున్నారు.
పిల్లలు మీరు రావాలి,
రమ్మ పట్టుకుంటే పుణ్యం వచ్చేది తల్లి మీకు, ఆంజనేయ స్వామి పవర్ అటువంటిది. రా తల్లి.
స్కూల్ పిల్లలు అందరు.
అంత దారుణంగా మన ఇళ్ళ దగ్గరకు వచ్చి రోడ్ల మీదకి వచ్చి విచ్చలవిడిగా ప్రచారం చేస్తున్నారు. అంటే మన రాముడు ఎవరో, మన కృష్ణుడు ఎవరో, మనం పూజించి దేవుళ్ళు కానట్టే కదా. అంత దారుణంగా.